Welcome to today tomorrow. ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో మొత్తం మహిళా అభ్యర్థులు ఎంతమంది ఉన్నారనేది ఒకసారి తూర్పు వరంగల్ నియోజకవర్గం నుంచి చూద్దాం. వరంగల్ తూర్పు నుంచి మొత్తం పన్నెండు నియోజకవర్గాల్లో మొత్తం ప్రధాన మూడు పార్టీల నుంచి ముప్పై ఆరు మంది అభ్యర్థులు నిల్చున్నారు. అయితే ఈ ముప్పై ఆరు మంది అభ్యర్థులలో ఎనిమిది మంది మాత్రం మహిళా అభ్యర్థులు నిల్చున్నారు. ఇక ఎనిమిది మంది మహిళా అభ్యర్థులు ఎవరెవరు, అసలు ఏ పార్టీ నుంచి ఎంతమంది మహిళా అనౌ అభ్యర్థులని అనౌన్స్మెంట్ చేశారు, ఏ పార్టీలో ఎక్కువ మంది మహిళా అభ్యర్థులు ఉన్నారో ఒకసారి మనం చూద్దాం. ముందుగా congress పార్టీ నుంచి చూస్తే గనక congress పార్టీలో ఆ, ములుగు ఎమ్మెల్యే seethakka, మనకు స్పెషల్ గా పరిచయం అక్కర్లేదు. ములుగు ఎమ్మెల్యే seethakka గారు ఆ, మొదటి అభ్యర్థి. ఇక తర్వాత ఆ ములుగు ఎమ్మెల్యే seethakka కి మళ్ళీ ఆపోజిట్ బీఆర్ఎస్ నుంచి bade nagajyothi ఉంది. ఇక్కడ కూడా మహిళా అభ్యర్థి, ఇద్దరు మహిళలు ఉన్నారనమాట ఆపోజిట్. సో బడే నాగజ్యోతిని ఆచితూచి ఆ, చాలా రోజుల నుంచి ఏరి కోరి బీఆర్ఎస్ నియమించింది. ఎందుకంటే అక్కడ అటు సైడ్ ఎమ్మెల్యే seethakka, seethakka కి డి అంటే డి అనేలా ఉండాలన్నమాట ఇతను ప్రత్యర్థి. అందుకే బడే నాగజ్యోతిని నియమించింది. వ్యక్తిగతంగా ఆమె కూడా మంచి పేరుందనమాట. సో అందుకే నిలబెట్టింది. చూద్దాం ఇక్కడ seethakka, అక్కడ bade nagajyothi, ఇద్దట్లో మహిళా అభ్యర్థులు ఎవరైతే గెలుస్తారో చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ తర్వాత వచ్చేసి konda surekha, తూర్పు వరంగల్ నుంచి konda surekha. konda surekha గారి గురించి కూడా మనకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఆవిడ కూడా చాలా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, చాలా ఇయర్స్ నుంచి పోటీ చేశారు. సో ఆవిడ కూడా చాలా సీనియారిటీ ఉంది. సో ఆవిడ ఆవిడని కూడా ఈసారి మళ్ళీ congress పార్టీ టికెట్ ఇచ్చింది. ఇక థర్డ్ పర్సన్ వచ్చేసి పాలకుర్తిలో యశస్విని రెడ్డి. యశస్విని రెడ్డి గురించి మనం మొన్న సభలలో చూసాము, చాలా గట్టిగా సౌండ్ ఇచ్చుకుంటూ మాట్లాడింది. ఇక్కడ యశస్విని రెడ్డి విషయంలో ఏంటంటే ఎర్రబెల్లి దయాకర్ కి ఆపోజిట్ గా పోటీ చేస్తుంది. యశస్విని రెడ్డి కొద్దిగా యూత్, అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు కన్నా చిన్నది. ఎర్రబెల్లి దయాకర్ రావు గారు చాలా సీనియర్. మరి అంత సీనియారిటీని అంటే అంత సీనియర్ ని ఎదుర్కొని గెలుస్తుందా లేదా అనేది చాలా ఆసక్తికరంగా మారింది. సో యశస్విని రెడ్డికి ఈసారి congress టికెట్ ఇచ్చింది. ఇక స్టేషన్ గన్పూర్ నుంచి singapuram indira గారికి కూడా congress ఇచ్చింది. ఈ నలుగురు అభ్యర్థులు congress నుంచి మహిళా అభ్యర్థులుగా సీట్లు దక్కించుకున్నారు. ఇక బీజేపీ నుంచి మాట్లాడుకుంటే మనం బీఆర్ఎస్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ గురించి చెప్పాం ఆల్రెడీ, ఒక్కరే ఒక్కరు నించున్నారు, తనే bade nagajyothi, ములుగు ఎమ్మెల్యే seethakka కి ఆపోజిట్ గా నించుందనమాట. సో బీఆర్ఎస్ నుంచి ఒక్కరే. ఇక బీజేపీ గురించి, బీజేపీలో ముగ్గురు మహిళా అభ్యర్థులకి స్థానాలు కల్పించారు. ముగ్గురు ఎవరంటే వరంగల్ పశ్చిమ నుంచి rao padma గారికి ఇచ్చారు. తర్వాత గోపాలపల్లి నుంచి చందుపట్ల కీర్తిరెడ్డి ఇక్కడ రెండో వ్యక్తిగా నించున్నారు.
ఇక మిగిలింది డోర్నకల్. డోర్నకల్ నుంచి Bhukya Sangeetha గారు నిల్చున్నారు. సో మొత్తం బీజేపీ నుంచి ముగ్గురు, congress నుంచి నలుగురు, బీఆర్ఎస్ నుంచి అయితే ఒకే ఒక మహిళా అభ్యర్థి. చూద్దాం ఇంతమంది మహిళా అభ్యర్థులు వాళ్లకు ప్రత్యర్థులని దాటుకొని ఆ గెలుస్తారో లేదో అన్నది ఎన్నికలు అయిపోయాక తెలుస్తుంది.